కొంతమంది బైబిల్ని సరిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇప్పటికీ చాలామంది బైబిల్ని విమర్శిస్తూ, క్రైస్తవులు విమర్శిస్తూ, ప్రతిదానికి మీకు కొబ్బరి నూనె కదా, కొబ్బరి నూనె రాసుకుంటే మీ రోగాలన్నీ తగ్గిపోతాయి కదా, కార్పొరేట్ హాస్పిటల్స్ ఎందుకు, మీరు మందులు వాడడం ఎందుకు అంటారు. అసలు బైబిల్ గ్రంథంలో కొబ్బరి నూనె రాయండి అని యాకోబు పత్రికలో చెప్పిన సందర్భం చాలామందికి అర్థం కాలేదు. నూనె రాచి సంఘ పెద్దలు వెళ్ళి ప్రార్థన చేయమన్న సందర్భం ఏంటంటే, అక్కడ నూనె రాయడం అన్నప్పుడు నూనె మీద విశ్వాసం ఉంచమని కాదు, విశ్వాసం దేవుని మీదే ఉంచాలి. మరి నూనె ఎందుకు అన్నప్పుడు దాని అర్థం ఏంటంటే, అసలైన అర్థం, పూర్వకాలంలో ఆయుర్వేద వైద్యం తప్ప మిగిలిన ఏ వైద్యాలు అందుబాటులో లేవు. యాకోబు పత్రిక రాసే సమయానికి అప్పటికే ఆధునిక వైద్య విధానాలు అమల్లో లేవు, అంతా నాటు వైద్యమే నడు నడుస్తుంది ఆ కాలంలో. నూనె రాయుట అనగానే చాలా వ్యాధులకు నూనె మీదే ఆధారపడేవారు వాళ్ళు. నూనెలు, నాటు వైద్యాలు, పసర్లు, ఆకుమందులు ఇలాంటివి తప్పితే ఆ రోజుల్లో శస్త్రచికిత్సలు లేదా అధునాతన వైద్య విధానాలు అమల్లో లేవు. మరి ఇప్పుడు ఏం చేసేవారు? ఏదైనా వ్యాధి సంభవించినప్పుడు సంఘ పెద్దలందరూ వెళ్ళి వాళ్ళ దగ్గరున్న ఆ ఆయుర్వేద వైద్యాన్ని అందించి నూనె వాడి నూనె రాసి ప్రార్థన చేసేవారు. అంటే మెడిసిన్ వాడుతూ ఏం చేసేవారు? ప్రార్థన చేసేవారు అన్నమాట. మెడిసిన్ వాడుతూ ప్రార్థన చేసేవారు. ఇప్పుడు నేను అంటాను, ఎవడైనా రోగి ఉన్నాడా, సంఘ పెద్దలను పిలిపించండి, వారి ఇంటికి వచ్చి ట్యాబ్లెట్ ఇచ్చి, మీకు ట్యాబ్లెట్ ఇచ్చి ప్రార్థన చేయవలెను అన్నాం అనుకోండి, అది యాక్సెప్టబుల్లా కాదా? కంప్లీట్గా యాక్సెప్టబుల్. ఎందుకు? ఒక పక్క వైద్యం అందుతుంది, ఒక పక్క ప్రార్థన అందుతుంది. సో దాన్ని సరిగా అర్థం చేసుకోలేక క్యాన్సర్ వచ్చినా నూనె రాస్తాం, ఎయిడ్స్ వచ్చినా నూనె రాస్తాం, ఇంకేమొచ్చినా నూనె రాస్తాం అంటే దానికంటే మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. క్యాన్సర్ మందులు వాడుతూ ప్రార్థన చేయొచ్చుగా, ఎయిడ్స్ మందులు వాడుతూ ప్రార్థన చేయొచ్చుగా, ఏ వ్యాధి వస్తే ఆ వ్యాధికి సంబంధించిన మందులు వాడుతూ ప్రార్థన చేయొచ్చుగా. అది నేను అంటున్నది. ఇది జ్ఞానానికి అజ్ఞానానికి ఉన్న తేడా. లేదంటే మేము క్యాన్సర్ వచ్చినా నూనె రాస్తామండి, ఎయిడ్స్ వచ్చినా నూనె రాస్తామండి, ఇరవై నాలుగు గంటల నొప్పి వచ్చినా నూనె రాస్తామండి, ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినా నూనె రాస్తానండి, హార్ట్ అటాక్ వచ్చినా హార్ట్ అటాక్ వచ్చి కింద పడి కొట్టుకుంటున్నా నూనె రాస్తానంటే దానికంటే మూర్ఖత్వం మరోటి ఉండదు. హార్ట్ అటాక్ వస్తే దానికి సంబంధించిన ట్యాబ్లెట్లు ఇచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఎమర్జెన్సీకి ప్రార్థన చెయ్యి. యాక్సిడెంట్ అయితే ఇమీడియట్గా వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసి అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకెళ్ళి ప్రార్థన చెయ్యి. అప్పుడు మందుతో పాటుగా దైవశక్తి సహాయం లభిస్తుంది. యాకోబు పత్రికలో చెప్పిన నూనె కాన్సెప్ట్ కూడా అలాంటిదే. దాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇప్పటికే నూనె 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 జిడ్డు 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 చేసి పడేశారు. అసలైన విశ్వాసాన్ని గండి కొట్టేశారు.
ఆ నూనె రాసుకుని ఎంతమంది చచ్చిపోయారో మీరు నమ్మాలి. నిజం. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు, వాళ్ళ అమ్మగారికి జబ్బు చేసిందట. హాస్పిటల్కి తీసుకెళ్ళడం మానేసి ఎక్కడి నుంచి కొనుక్కొచ్చాడో మహానుభావుడు ఆ నూనె మాత్రం రాస్తూ ఉంచాడట ఆమె ఆ బెడ్ మీదే. అమ్మ కంగారు పడకు, నూనె రాస్తున్నాను కదా తగ్గిపోద్ది, అమ్మ కంగారు పడకు, ఇది ప్రార్థన నూనె కదా రాసి తగ్గిపోద్ది అని చెప్పేసి రోజు నూనె రాసేవాడు. చివరికి ఆమె సమాధిలోకి వెళ్ళిపోయింది. ఇంక నూనె పోసి ప్రార్థన చేసి మట్టిలో పెట్టేశారు. అప్పుడు కూడా నూనె. ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళే అవకాశం ఉన్నప్పుడు ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్ళి అధునాతన వైద్యం అక్కడ చేయొచ్చుగా ప్రార్థన. సంఘ పెద్దలు అందరూ వెళ్ళి, ప్రభువా వైద్యం స్వీకరిస్తున్నాం, ప్రకృతిలో నువ్వు పెట్టిందే ఈ వైద్యం, నువ్వు పెట్టకపోతే ఈ వైద్యం మా దగ్గరికి రాదు, ఈ ప్రకృతిలో మందులన్నీ నువ్వు ఇచ్చినవే, నువ్వు పెట్టినవే, సో కాబట్టి నీ మీద ఆధారపడుతున్నాం, ఆ మందు వాడుతూ ప్రార్థన చేస్తున్నాం. అప్పుడు విశ్వాసం ఆయన మీద. అర్థమైందా? ఇక్కడ విశ్వాసం నూనె మీద కాదు, విశ్వాసం అక్కడ ఆయన మీదే. అక్కడ నూనె అనేది మెడిసిన్కి సాదృశ్యంగా ఉంది ఆ రోజుల్లో, అదే మెడిసిన్. ఇప్పుడు కూడా నువ్వు మందులు వాడుతూ ప్రార్థన చేయి. కానీ ఎంత అజ్ఞానంలోకి నడిపించేశారు మన వాళ్ళని. ఆమెని చంపేసుకున్నాడు, సొంత కొడుకే చంపేసుకున్నాడు తల్లిని. ఇలా చాలామంది మూఢభక్తులు క్రైస్తవ సమాజంలో ఉన్నారు. అందుకే అన్యజనుల మధ్య లోకువైపోతున్నాం. మీరు నూనె రాసుకుంటే తగ్గిపోద్ది, మీకు కార్పొరేట్ హాస్పిటల్స్ ఎందుకు మీకు అంటున్నారు వాళ్ళు. నిజం. ఇప్పుడు అలాగని అన్ని సందర్భాల్లో ఈ నూనె రాసేవాళ్ళు కూడా నూనె వర్కౌట్ అవుతుందా వాళ్ళకే? నూనె అమ్మేవాళ్ళు ఉన్నారు, నూనె రాసేవాళ్ళు ఉన్నారు కదా క్రైస్తవ సమాజంలో. సందర్భాల్లో నూనె మీద ఆధారపడుతున్నారా? అప్పుడప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ కూడా ఇల్లు వచ్చేస్తున్నారా? సెలైన్లు కావాల్సిన సెలైన్లు బిల్డింగ్ చేసుకుంటున్నారు, ఆపరేషన్ కావాల్సిన వాడు ఆపరేషన్లు ఏం చేసుకుంటున్నారు, వాళ్ళు కావాల్సిన అన్ని రకాల మందులు, అల్లోపతి, హోమియోపతి, ఇంగ్లీష్ మందులు అన్నీ వాడేస్తున్నారు. పైపెచ్చి జనాలకు మాత్రం నూనె వేస్తున్నారు ఇష్టం వచ్చినట్టు. ఇది ఏ రకంగా అర్థం చేసుకోవాలి? దీని ఆయిల్ బిజినెస్ అనాలి తప్ప ఆత్మీయ వాతావరణం అనరు. నేను ఎవరిని విమర్శించట్లా, నిజాలు చెప్తున్నాను. నేను నిజాలు మాట్లాడుతున్నాను. మీ మనసును అడగండి. మా అన్నయ్య చెప్పేవి నిజాలా అబద్ధాలా అని మీ మనసును అడగండి. మీ మనసు చెప్తుంది. లేదా బైబిల్ని అడగండి. ఈ సేవకుడు చెప్పేది నిజమా అని బైబిల్ని అడగండి. ఒకవేళ బైబిల్ నేను చెప్పేది తప్పంటే ఇంక జీవితంలో నా వాక్యం ఎవడో వినక్కర్లా. బైబిల్ నాకే సపోర్ట్ చేస్తుంది, నన్ను వ్యతిరేకించే వాళ్ళకి సపోర్ట్ చేయదు. అంత డెప్త్ ఉంది బైబిల్లో. సో ఈరోజు ఆ బైబిల్ని పక్కన పెట్టేసి అజ్ఞానాన్ని ఏలుబడి చేస్తూ, అజ్ఞానాన్ని ప్రోత్సహిస్తూ జ్ఞానవంతులు కావాల్సినటువంటి దేవుని పిల్లలు అన్యజనుల మధ్య హేళనకి, అవమానానికి గురవుతున్నారు. అది వింటుంటే చాలా బాధగా ఉంటుంది, చూస్తున్నప్పుడు కూడా చాలా బాధగా ఉంటుంది. ఒక్కోసారి వీళ్ళని ఎలా మార్చాలి, వీళ్ళకి ఎలా నేర్పించాలి బైబిల్ అనిపిస్తుంది. వీళ్ళకి ఎలా నేర్పించాలి బైబిల్?